సో ఒకసారి సోరియాసిస్ అనేది అటాక్ అయితే దానికి అసలు ట్రీట్మెంటే లేదు, అసలు తగ్గదు అనుకునే వాళ్ళు ఒక పేషెంట్ ఇచ్చిన ఒక జెన్యున్ రివ్యూ ఒకటి పెడతాను, చూడండి.
నా పేరు ఎం జ్ఞానేశ్వర్, ఏజ్ 68 ఇయర్స్. ఒక 6 మంత్స్ నుంచి ఈ సోరియాసిస్ వ్యాధితో చాలా బాధపడుతున్నాను. వేరే కొంతమంది మిత్రులు డాక్టర్ విందోష్ గారిని కన్సల్ట్ కమ్మన్నారు. నేను వచ్చాను. వచ్చి 15 రోజులకి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. తొందరగా కూడా హీల్ అయిపోతా ఉంది నాకు ఇది. నెక్స్ట్ వచ్చి ఇచ్చింగ్ కూడా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చింగ్ వల్ల నాకు చాలా ఇబ్బంది కలిగింది. ఇచ్చింగ్ అయితే నాకు పూర్తిగా 95% తగ్గిపోయింది. ఆ ఇచ్చింగ్ వచ్చిన దానివల్ల నేను గీరే కొద్దీ అది పుండు అయిపోతూ ఉంది. అందువల్ల ఇచ్చింగ్ తగ్గిన దానివల్ల నాకు హ్యాపీగా ఉంది. దానికి తోడు ఏంటంటే ఈ లెఫ్ట్ లెగ్ మోకాలు కొంచెం నొప్పిగా ఉండింది. ఇది వాడిన తర్వాత అసలు ఆ నొప్పి ఎట్లా పోయిందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఫ్రీగా నడవగలుగుతున్నాను నేను. 15 రోజులు వాడితేనే నాకు ఏందనేది గుణం కనిపించింది. అందువల్ల మళ్ళీ వచ్చాను ఈరోజు. ఇంకా డాక్టర్ గారు మళ్ళీ ఇప్పుడు మార్చి మందులు రాసిస్తున్నారు. కాబట్టి ఈ సార్ దగ్గర సొరియాసిస్కి మంచి మెడిసిన్స్ ఉన్నాయి.